Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
భక్తులందరికీ నమస్కారం. తిరుపతి జిల్లా వెంకటగిరి టౌన్లో వెలిసి ఉన్న శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి దేవస్థానానికి సంబంధించిన ఉండీల్ని ఈరోజు స్థానిక రామ మందిరంలో తీసి లెక్కించడం జరిగింది. ఈ ఉండీలు పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ రోజు వరకు అనగా నూట నలభై మూడు రోజులకు గాను ఇరవై ఎనిమిది లక్షల పన్నెండు వేల రెండు వందల నలభై రూపాయలు రావడం జరిగింది. బంగారు పదకొండు గ్రాముల మూడు వందల మిల్లీగ్రాములు, వెండి నూట ముప్పై గ్రాములు రావడం జరిగింది. అదేవిధంగా ఫారెన్ కరెన్సీ యుఎస్ డాలర్లు ఇరవై ఒకటి, ఒక డాలర్ ఒకటి, కువైట్ దీనార్ ఒకటి, శ్రీలంక థౌజండ్ రూపీస్ ఒకటి, యూరో ఇరవై రూపాయలు ఒకటి, రియాల్ ఒకటి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి పర్యవేక్షకులుగా దేవుని వెల్లంపల్లి కార్యనిర్వహణాధికారి అయిన శ్రీనివాసులు గారు, అదేవిధంగా రెవెన్యూ శాఖ నుంచి, పోలీస్ శాఖ నుంచి, రిటైర్డ్ స్టేట్ బ్యాంక్ ఎంప్లాయీస్, స్థానిక యూనియన్ బ్యాంకు అధికారులు విచ్చేసి, అదేవిధంగా సేవకులు కూడా విచ్చేసి ఈ కార్యక్రమాల్లో వారు భాగస్వాములైనారు. ఈ వచ్చిన మొత్తాన్ని స్థానిక యూనియన్ బ్యాంక్ శాఖలో డిపాజిట్ చేయడం జరిగింది.